మీ ప్రాణాలు మీ హెల్మెట్ లోనే ఉన్నాయి. దయచేసి బైక్ మీద ప్రయాణించే ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించండి, ప్రాణాలను కాపాడుకోండి. ట్రాఫిక్ రూల్స్ పాటించండి, సురక్షితంగా గమ్యాన్ని చేరండి. హెల్మెట్ ధరించకుండా ద్విచక్ర వాహనాలు నడిపే వారికి ఒక్కరికి కఠిన చర్యలు తప్పవు. ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరిద్దాం, సురక్షితమైన ప్రయాణం చేద్దాం. మనం ద్విచక్ర వాహనం పైన ఇంట్లో నుంచి బయటికి వెళ్లిన ప్రతిసారి మన రాక కోసం మన కుటుంబ సభ్యులు ఎంతగానో ఎదురు చూస్తూ ఉంటారు. మన కోసం కాకుండా మన ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులు అయినా తప్పనిసరిగా హెల్మెట్ ధరించి ప్రయాణాలు చేద్దామని, సురక్షితంగా గమ్యానికి చేరుదాం.
వెనక కూర్చున్నావా? నీకా? మున్సిపాలిటీ వర్కర్సా? మీరు నిత్యం రోడ్డు మీద తిరుగుతూనే ఉంటారు కదా. దయచేసి మేము చెప్పేది ఒకటే బాబు, హెల్మెట్ వాడండి, హెల్మెట్ వాడండి, హెల్మెట్ వాడండి అని. జరిగిన 3 రోజుల్లో బాపట్ల జిల్లాలో 5గురు చచ్చిపోయారు. 1, 2, 3, 3 రోజులే అయిన సంవత్సరం స్టార్ట్ అయ్యి 3 రోజుల్లో కనీసం బాపట్ల జిల్లాలో 5గురు 6గురు చచ్చిపోయారు. హెల్మెట్ లేక యాక్సిడెంట్ అయ్యి రోడ్డు మీద పడి తల రోడ్డు కొట్టుకొని.